నల్గొండ పట్టణంలోని ట్రావెల్స్ అడ్డా వద్ద ఉప్పలమ్మ తల్లి యూనియన్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద తొలి రోజు పూజలు ఘనంగా నిర్వహించారు. పలువురు ఉప్పలమ్మ తల్లి ట్రావెల్స్ యూనియన్ సభ్యులు పాల్గొని గణనాథునికి తొలి పూజను విశేషంగా నిర్వహించారు. నల్గొండ పట్టణంలోని ట్రావెల్స్ అడ్డా వద్ద ఉప్పలమ్మ తల్లి యూనియన్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద తొలి పూజ విశేషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నల్గొండ ఉప్పలమ్మ తల్లి ట్రావెల్స్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ నల్గొండ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. గత కొన్ని సంవత్సరాలుగా నల్గొండ పట్టణంలోని ఎస్పీటీ మార్కెట్ వద్ద గల ట్రావెల్స్ అడ్డా వద్ద ఉప్పలమ్మ తల్లి యూనియన్ ఆధ్వర్యంలో వినాయక విగ్రహం ప్రతిష్ఠించుకోవడం జరుగుతుందని, అందులో భాగంగానే ఈ సంవత్సరం సైతం వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. ప్రజలందరినీ ఆ గణనాథుడు చల్లగా చూడాలని ప్రార్థించారు. నల్గొండ పట్టణంలో ఎక్కడా లేని విధంగా 101 కిలోల లడ్డూను తరాల లవన్ కుమార్ దాతగా ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఈ లడ్డు కావాలనుకున్న వారు నల్గొండ పట్టణంతో పాటు నల్గొండ పరిసర ప్రాంతవాసులు 120 రూపాయలు చెల్లించి కూపన్ పొందాలని అన్నారు. ఈ కూపన్ ద్వారా లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి ఈ లడ్డూ ప్రసాదాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు. స్వామివారి లడ్డూ స్వీకరించిన వారికి అష్టైశ్వర్యాలతో పాటు పాడి పంటలు, పశు సంపద, పిల్లా పాపలతో సంతోషంగా ఉంటారని చెప్పారు. 5 రోజులు పూజా కార్యక్రమం చేసి 5వ రోజు తర్వాత లడ్డూ లక్కీ డ్రా నిర్వహించబడునని తెలిపారు. ఈ కార్యక్రమం ఐతరాజు రమేష్, గోగు ఏడుకొండలు ఆధ్వర్యంలో నిర్వహిస్తుండగా స్వామివారి విగ్రహాన్ని భీమనబోయిన జానయ్య ఇప్పించారు.
శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశ కృష్ణా గోదావరి మధ్యేశ లక్ష్మీ నివాస శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత మంటప సన్నిధి అస్మాకం అనుకోండి. వర్తమాన వ్యవహారిక చాంద్రమాయణ శ్రీ విశ్వాసనామ సంవత్సరే దక్షిణాయన వర్షంతో భాద్రపద మాసే శుక్లపక్షే పంచమ్యాం వాసరః వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణ విశేష విశిష్టాయాం ఉషారాణి నామ్నీం సహ కుటుంబస్య గిజలనీలగోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య కవితా నామ్నీం మోక్షశ్రీ నామ్నీం చిరంతేజ్ నామధేయస్య కుటుంబస్య కుంకుమల గోత్రోద్భవస్య రామచంద్ర నామధేయస్య ప్రభావతి నామ్నీం జితేంద్ర ప్రసాద్ నామధేయస్య తులసి నామ్నీం సాయి వరప్రసాద్ నామధేయస్య కుటుంబస్య జలనీల గోత్రోద్భవస్య పవన్ నామధేయస్య నమః.
రామచంద్రం ప్రభావతి జితేంద్ర ప్రసాద్ తులసి సాయి వరప్రసాద్
భాస్కరాయ విద్మహే మహా కృతికారాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో గణపతి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి ధ్యాన నమస్కారాన్ని సమర్పయామి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. కొండల స్వామి గ్లాస్ తీసుకో, ఉప్పు వేసుకో, నీళ్లు 3 సార్లు గణపతి దగ్గర నుంచి కిందికి వదిలిపెట్టు. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. ఆ గంట ఇటు పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం పరికల్పయామి. ఉపచారిక స్నానం గణపతి
స్నానం చేయించిన గణేష్.
ఓం ఆపో ఇష్టామ యభువస్థాన ఊర్జ మహేరణాక్షయోవత్వతమోర్ధః తస్య పాదేతేనః ఉషతేరివ మాతృకస్మారంగమావో శ్రీమన్మహాగణాధిపతే నమః. ఉపచారిక స్నానం పరికల్పయామి. స్నానానంతరం మరో చుక్క నీళ్ళు ఉంచి కిందికి వదిలిపెట్టండి. శుద్ధ ఆచమనీయం పరికల్పయామి. వస్త్రం స్వామికి కట్టినట్టు వస్త్రం మీద పసుపు నమస్కారం చేసుకోండి. ఓం అభి వస్త్రా సోసనాదృశ్యా వేణు సువిదా పూయమానాః అభి చంద్రాంతర్వేదకన్యా దేవసోమాః దక్షాన్నిత్య పుష్పాంగరీషమే ఈశ్వరేవం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో మహాగణాధిపతి దేవతా బ్రహ్మ గంధాంధారయామలంకరణార్థే హరిద్రాచూర్ణ సహిత పసుపు. ఓం ఆయనే ఏతే పరాయణే దుర్వా ఆరోహంతి పుష్పినేః పురాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః. పుష్పాన్ని సమర్పయామి. అక్షతలే నమస్కారం చేసుకోండి. అక్షతాంధవలాకారం శాలి తండులమిస్తాం హరిద్రాచూర్ణ సంయుక్త. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. వహనినాం యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దివ్రాపః భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే పాహి మాం నరకార్జున. దివ్యజ్యోతిర్నమోస్తే మహాగణాధిపతి దేవతా ఏకాంతర దీపం దర్శయామి. ధూపదీపానంతరం మరో చుక్క నీళ్లు ఉంచి కిందికి వదిలిపెట్టండి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం పరికల్పయామి. ఓం శ్రీయః కాంతాయ కళ్యాణ దయనదరేర్దినాం శ్రీ వెంకటనివాసాయ
గణేష్ మహారాజ్ కి జై అంటారు. అదే.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की
జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की నీళ్ళకి నమస్కారం.
జై. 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 जय बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की
ఆచమనీయం పరికల్పయామి.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
నమస్కారం.
जय बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి
गणेश महाराज की गणेश महाराज की बोलो गणेश महाराज की गणेश महाराज की
జై బోలో గణేష్ మహారాజ్ కి. వినాయక చవితి శుభాకాంక్షలు దేశ ప్రజలందరికీ. దేశ ప్రజలందరూ మంచిగా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ గణపతిని పూజిస్తున్నాం. మేము మా అడ్డ దగ్గర ఎస్విటి మార్కెట్ యూపీటీ యూనియన్ తరఫున ఈ నిన్న వినాయక చవితి సందర్భంగా విగ్రహం నిలబెట్టాం. అదేవిధంగా 100 కేజీల లడ్డుని ఈ రాష్ట్రంలో ఎక్కడ పెట్టని విధంగా మేము ఇక్కడ ప్రతిష్ఠించినాం. కాబట్టి నల్గొండ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క లడ్డు వేలం పాటలో పాల్గొన్నాం.
మా దగ్గర పెట్టిన 100 కిలోల లడ్డు టోకెన్ సిస్టమ్, ఒకరు టోకెన్ 120 రూపాయలు రాసుకొని టోకెన్ రాసుకొని గెలుచుకున్న వారికి మేము ఈ లడ్డు ఎలా చేయగలుగుతాం.
అందరికీ ఇది వినాయక చవితి శుభాకాంక్షలు.
నల్గొండ ట్రావెల్స్ యూనియన్ నుంచి వెళ్ళి యూనియన్ అడ్డ దగ్గర మేము గణేష్ని విగ్రహాన్ని నిన్న ఇక్కడ పెట్టినాం. ఈ లడ్డు 100 కిలోల లడ్డు గురించి వెళ్ళి మెయిన్ నల్గొండ డిస్టిక్లో మేము మొదటిసారి అనుకుంటా ఇక్కడ మాకు తెలిసినంత వరకు నల్గొండ టౌన్లో మేము 100 కిలోల లడ్డూని తరాల లవణ్ కుమారు మాకు లడ్డు దాతగా వచ్చారు, ముందుకు వచ్చారు. ఈ ట్రావెల్స్ యూనియన్ తరఫున మేము నల్గొండ ప్రజలకు 120 రూపాయలు చొప్పున ఒక్క టికెట్ లెక్క పెట్టేసి లక్కీ డ్రా తీసి మేము అందరికీ ప్రజలకు లక్కీగా తీసుకోవాలని దేవుని ప్రసాదం అందరికీ అర్హులు అని మేము తెలియజేస్తున్నాం.
నల్లగొండ ఉప్పలమ్మ తల్లి మా ఎస్పిటి మార్కెట్ ట్రావెల్స్ అసోసియేషన్ అడ్డ మీద వినాయకుని పెట్టడం జరిగింది. కనుక ఈ 121 రూపాయ పెట్టి మన నల్లగొండలో ఉన్న ప్రజలు ఎవరైనా పాల్గొనవచ్చు అని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఐదో రోజు నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఐదో రోజే ఈ లక్కీ డ్రా తీయబడుతుంది.
వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నల్లగొండ టౌన్లో ఎస్పిటి మార్కెట్ దగ్గర యూపీటీ మా యొక్క కార్ల అడ్డ మీద మా యొక్క అందరి సహకారంతో డ్రైవర్సు అండ్ ఓనర్ల అందరం కలిసి ఈ యొక్క ఎస్పిటి మార్కెట్ పక్కమటి వినాయకుడిని నిలుపుకోగలిగినాము. ఆ యొక్క లడ్డు 101 కేజీ. దీనికి మేమందరం టోకెన్ల ద్వారా అందరికీ ఎవరైతే టోకెన్లు తీసుకుంటే దాని ధర ఒక వచ్చేసి 121 ఒక ధర, దాని టోకెన్ ధర. ఎంతమంది అయితే లక్కీ డ్రాలో ఈ టోకెన్ ఎవరికైతే వస్తుందో ఆ లడ్డు వారికి ఇవ్వబడుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటాం.